జానీ మాస్టర్ కేసుపై తాజాగా స్పందించారు సాయి ధరమ్ తేజ్. సాయి ధరమ్ తేజ్ నిజాన్ని నిర్భయంగా మాట్లాడతారు. అంతేకాకుండా తన కుటుంబాని కోసం ఎంతవరకైనా వెళతారన్న సంగతి తెలిసిందే. తాజాగా జానీ మాస్టర్ ఉదంతంపై మరి ఈ విషయం గురించి క్లారిటీగా మాట్లాడారు. నిజంగా తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే, మన పరాయి అనేటువంటి డిఫరెన్స్ లేదు. కానీ ఒక సైడు మాత్రమే న్యాయం విని తీర్పు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి నిజంగానే తన మీద కంప్లైంట్ చేయాలనుకుంటే ఇన్ని సంవత్సరాలు సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతిదీ భయపడాల్సినటువంటి అవసరం అసలు ఎక్కడా లేదు. ఇంత ధైర్యంగా ఇప్పుడు ఇంత ఫేమ్ ఉన్నటువంటి జానీ మాస్టర్ మీద కంప్లైంట్ చేసేటువంటి అమ్మాయి, మరి ఐదేళ్లకు ముందు ఇంత ఫేము నేము జానీ మాస్టర్కి లేదు. అప్పుడు ఎవరితో చెప్పినా ఈజీగా పని అయిపోయేది. అంతెందుకు తనే తనని వద్దని వారించినా ఈజీగా బయటకు వస్తే, ఇప్పుడు ఎవరూ లేకుండా ఎలాగైతే తనకి పుష్ప రేంజ్ ఆఫ్ సినిమాలో తనకు ఒక పాన్ ఇండియా సినిమాలో ఛాన్స్ వచ్చిందో గతంలో కూడా అలాగే వచ్చేవి. ఇన్నేళ్లు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఎందుకు కేసు పెట్టిందనేది అర్థం చేసుకోవాలి. అలాగే ఒకవేళ తను మ్యూచువల్ కన్సర్న్తో అయినా ఉంటే, ఒకవేళ తను జానీ మాస్టర్ ఫోర్స్ఫుల్గా ఉంటే మరి చెప్పడానికి తనకి ఎంతో పెద్ద టైం పట్టదు. కానీ ఇంతవరకు ఎక్కడి నుంచి కంప్లైంట్ చేయలేదు. ఇంతవరకు ఎన్నో కేసులు జరుగుతున్నాయి, కానీ ఇంత హై ఎండ్లో తన గురించిన విషయాల్లో ఎంతోమంది వచ్చి మాట్లాడడం ఆచ ఆలోచిస్తేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంతో ఆవేదనతో కుటుంబ సభ్యులు వచ్చి కేసులు పెడతామన్నా పట్టించుకున్నటువంటి ఇప్పుడు ఈ సమాజంలో ఈ కేసు మీద రియాక్ట్ అవుతున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఒక సెలబ్రిటీ అనేటువంటి ఒక పేరు, మరి దాదాపు ప్రతి ఇండస్ట్రీలోనూ ఇప్పుడు జానీ మాస్టర్కి పేరుంది. ఇప్పుడు ఆ పేరుని మొత్తం సర్వనాశనం చేసేశారు. ఈ పేరు తెచ్చుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది అనుకుంటారు, కానీ తను ఎంత కష్టపడ్డారో అందరికీ తెలిసిందే. నేను ఎవరికి సపోర్ట్ చేయడం లేదు, మళ్ళీ చెప్తున్నాను, తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. కానీ ఒక సైడ్ న్యాయం విని నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎంతో మందికి చాలా గతాలుంటాయి, అవన్నీ కూడా ఆలోచించి మాట్లాడాలి అంటూ చెప్తున్నారు. దీని వెనుక ఖచ్చితంగా కుట్ర ఉందని ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. మరి అవి కూడా తొందరలోనే బయటకు వస్తాయి. తర్వాత తలెత్తుకుని ఎలా తిరుగుతారో నేను చూస్తానంటున్నారు సాయి.